Hi hello welcome to Surat Bombay discount store. మీ అందరి ఆదరాభిమానాలతో చక్కగా మంచిగా ఈ ఆఫర్ అనేది పెళ్లి సందడి ఆఫర్ జరుగుతుంది. ఈ ఆఫర్ లో ఇంత సక్సెస్ ఇచ్చిన మీకు ఇంకా మంచి ఐటమ్స్ మంచి ప్రైసెస్ కావాలనే ఉద్దేశంతో మరిన్ని కొత్త కొత్త ఐటమ్స్ తో మీ ముందుకు వచ్చేసాను. కొత్త కొత్త ప్రైసెస్ తో కొత్త కొత్త వెరైటీస్ తో మీ ముందుకు వచ్చాను. ఈ స్పెషల్ సండే వీడియో స్పెషల్ గా ఉండబోతుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మన సూరత్ బాంబే పెళ్లి సందడి నుంచి ఈసారి నేను ఇస్తున్న మరొక స్పెషల్ ఐటమ్స్ చక్కగా ఈ ఐటమ్స్ అయితే సండే స్పెషల్ ధమాకా సేల్ నుంచి మీకు అందిస్తున్నాను. సో కొత్తగా చూసే వాళ్ళైతే కన్ఫ్యూజ్ అవ్వద్దు.
Okay sir.
మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. Guntur city market shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ రోజు first best item three D item తో స్టార్ట్ చేద్దాం.
Okay sir. Three D item.
Yeah three D item తో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ బెస్ట్ ఐటమ్ అండి.
Okay sir.
చక్కగా మన వాళ్ళు కూడా రెడీ చేసేస్తున్నారు ఐటమ్స్. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను Special items అండి.
సో అన్ని కూడా full ready. Yes sir.
చూడండి, మీరు చక్కగా చూసినట్టయితే ఇది చాలా చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్ కూడా. మన సూరత్ బాంబే నుంచి చాలా చాలా స్పెషల్ ప్రైస్ కి ఇస్తున్న కేవలం two double nine.
Special price two double nine.
Yeah two double nine super గా ఉంటుంది item.
Yes sir. Big border, gap border.
border కూడా చూసుకున్నట్టయితే ఫుల్లీ ఫుల్లీ సిల్వర్ తో వస్తుంది.
Yes sir.
చాలా చాలా బాగుంటుంది ఐటమ్.
మధ్యలో మళ్ళీ మనకి రేషం లైన్స్.
ఈ స్పెషల్ ఐటమ్ చూడండి, బార్డర్ కూడా చాలా హెవీ వస్తుంది. కొడియాక్ అంటారు దీన్ని. మళ్ళీ ఈ స్పెషల్ గా కొడియాక్ లో కూడా మళ్ళీ మీకు చక్కగా జెరీ లైన్స్ యాడ్ చేశాడు.
ఎస్ సార్, రేషం జెరీ లైన్స్ వచ్చినాయి.
పళ్ళు madam
Yes sir. Bandhani design, big పళ్ళు అండి. సారీ మొత్తం రియల్లీ చాలా బాగుంది.
ఫుల్ ట్రెండీ ఉంటుందండి ఇది ఐటమ్ కూడా. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది.
ఎస్ సార్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
వావ్, చిన్న చిన్న నక్షత్రాలు, చాలా బాగుంది.
ఈ ఐటమ్ వచ్చేసి మనం ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి చాలా చాలా స్పెషల్ ప్రైస్ అండి. కేవలం టూ డబల్ నైన్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Yes sir.
Eight colour matching వస్తుందండి.
ఎనిమిది రంగులు,
ఎయిట్ కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. చాలా చాలా special ఉంటుంది.
yellow, pink, grey, red, green, అలానే బ్లూ, చిలక పచ్చ.
eight colours తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ అండి కేవలం two double nine.
Yes sir. Two double nine only.
Yeah కేవలం టూ డబల్ నైన్. లేదు నాకు ఫోర్ కావాలనుకుంటే మాత్రం three zero nine.
Yes sir.
అంటే ఎయిట్ తీసుకుంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు తీసుకుంటే మటుకి పది రూపాయలు ఎక్స్ట్రా అండి, మూడు వందల తొమ్మిది రూపాయలు.
Okay sir.
చక్కగా సెట్టే ప్రిఫర్ చేసుకోండి, ఎందుకంటే ఐటమ్ మస్తు ఉంటుంది. ఇంత ముందు మూడు వందల ఇరవై రూపాయలు అమ్మిన ఐటమ్ ఇది. మన Surat Bombay పెళ్లి సందడి నుంచి మీకు ఇంకా స్పెషల్ గా ఇస్తున్న two ninety nine K.
Okay sir. Okay sir.
So next మరొక ఐటమ్ ఓపెన్ చేస్తాను. ఇప్పుడు ఓపెన్ చేయబోయే ఐటమ్ వచ్చేసి డిజిటల్ అండి.
ఓకే సార్. డిజిటల్, ఇందాక చూసిందేమో త్రీ డి, ఇప్పుడు డిజిటల్ లేటెస్ట్, అది కూడా Sunday special designs, special offer prices.
అన్ని కూడా లేటెస్ట్ లాంచెస్ ఐటమ్ సూపర్ ఉంటుంది.
Oh so cute sari open pick. సంపంగి మీద మనకి మంచి మంచి రోజ్ ఫ్లవర్స్ అండి.
చాలా చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్.
రియల్లీ చాలా బాగుంది సార్ అసలు.
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ మేడం.
బా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి సారీ అయితే మాత్రం.
బ్లౌజ్ చూపిస్తున్నాను. ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది బ్లౌజ్ చూడండి.
రియల్లీ అబ్బా చాలా బాగుంది కాంబినేషన్ కూడా.
ఫుల్ సీక్వెన్స్ బ్లౌజ్ కూడా టోటల్లీ ఫుల్ సీక్వెన్స్.
Yes Sir.
దీంట్లో అయితే అద్దరిపోయే కలర్ చార్ట్ వస్తుందండి. చాలా చాలా special colour chart ఉంటుంది.
Wow, grey red, yellow red, yes sir, Rama green and మనకి Blue colour, orange.
Six colour matching madam, specially six colour matching.
బా
మన సూరత్ బాంబే నుంచి పెళ్లి సందడి ఆఫర్ నుంచి ఈ ఐటమ్ కూడా నేను మీకు ఇస్తున్నాను. సిక్స్ కలర్ మ్యాచింగ్ తీసుకున్న వాళ్ళకి చాలా చాలా ఛాన్స్ ప్రైస్ కేవలం two ninety nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
two ninety nine. Yes sir.
సో నెక్స్ట్ మరొక ఐటమ్ లోకి వెళ్ళిపోదాము. ఈ రోజు సండే స్పెషల్ ధమాకాగా ఉండబోతుంది ఆఫర్స్ అన్ని కూడా.
Yes sir.
Next మరొక ఐటమ్ మీరు ఊహించిన ప్రైస్ లో మరొక ఐటమ్ ఇస్తున్నాం మీకోసం.
Okay sir.
Next georgette లో ఇప్పటి వరకు మీరు గోల్డ్ చూశారు, సిల్వర్ చూశారు.
Yes sir.
First time మన సూరత్ బాంబే పెళ్లి సందడి ఆఫర్ నుంచి మీకు ఇస్తున్న కాపర్.
Copper six colours డార్క్ అండి, భలే ఉన్నాయి కలర్స్ అయితే.
first matching చూడండి, అదిరిపోతుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ కూడా.
Peacock blue, bottle green, purple, అలానే రామా గ్రీన్ అండ్ వంకాయ రంగు రెడ్.
ఇది పళ్ళు హెవీ వస్తుంది, క్లాత్ హెవీ వస్తుందండి. ఒరిజినల్ ఐటమ్ ఇది.
Yes sir.
చాలా చాలా డిమాండ్ ఉన్న ఐటమ్ మార్కెట్ లో కూడా. మంచి ప్రైస్, చాలా చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి.
కలావరి ఫ్లవర్ వచ్చి ఫిల్లింగ్ భలే ఉంది. బార్డర్
కేవలం మనం ఇస్తున్నాము మన పెళ్లి సందడి స్పెషల్ ఆఫర్ కింద కేవలం six forty nine, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకే.
six forty nine. Yes sir.
Six colour matching కూడా అదిరిపోతుందండి.
Yes sir.
చాలా చాలా హెవీ వస్తుంది. క్లాత్ గానీ జరీ గానీ original first quality item. So చక్కగా మంచి మంచి ఐటమ్స్ తో మన సూరత్ బాంబే స్టోర్ రెడీగా ఉంది మీకోసం. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
Okay sir.
చక్కగా వీలైనంత వరకు ఫాస్ట్ గా వచ్చేసేయండి. ఇంకా మరిన్ని ఆఫర్స్ మీకోసం రెడీగా ఉన్నాయి.
Yes sir.
మీకోసం ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా రెడీ చేసేస్తున్నాము.
Yes sir.
Next మరొక cotton patch work item open చేస్తున్నాను.
కాటన్లో ప్యాచ్ వర్క్ Three forty నైన్లో.
కేవలం three forty nine. ఖచ్చితంగా త్రీ ఫార్టీ నైన్. ఇది ఎక్కడ వినని ప్రైస్, ఎవరు ఇవ్వని ప్రైస్.
Yes sir.
కేవలం ఒక చోట మటుకు ఖచ్చితంగా దొరుకుతుందండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఈసారి పెళ్లి సందడి ఆఫర్ నుంచి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం three forty nine.
Guntur three forty nine లో మనకి కాంట్రాస్ట్ లో కలంకారీ వీవింగ్ తో మనకి ప్యాచ్ వర్క్, శారీ మీదంతా కూడా మనకి పెన్సిల్ డిజైన్ లో ప్యాచ్ వర్క్, మధ్య మధ్యలో కూడా మనకి రియల్ మిర్రర్ వచ్చిందండి.
చూడండి,
ఇలాంటివన్నీ కూడా అసలు ఫైవ్ ఫైవ్ ఎబోనే, కానీ మన special price, Sunday special price, పెళ్లి సందడి బిగ్గెస్ట్ ఆఫర్ సేల్ లో కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
శారీ అంతా కూడా ప్యూర్ కాటన్ వస్తుంది.
Yes sir.
Sari అంతా కూడా cotton patch work plus mirror వస్తుంది.
Yes sir.
Blouse చూపిస్తా చూడండి, దీనికి స్పెషల్ గా బ్లౌజ్ ఉంటుంది.
Okay sir.
Blouse అంటే బార్డర్ లో ఏది వస్తుందో అదే బ్లౌజ్.
బా రియల్లీ అదరగొట్టేశారు బ్లౌజ్.
కేవలం త్రీ ఫార్టీ నైన్ అంటే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలే. మన పెళ్లి సందడి బిగ్గెస్ట్ ఆఫర్ నుంచి నేను మీకు ఇస్తున్న ప్రైస్ మూడు నలభై తొమ్మిది.
Okay sir.
దీంట్లో ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూడండి.
బ్లూ కలర్ ఓపెన్ పిక్ అండి. అలానే మనకి రెడ్ కలర్ సపోటా షేడు, అలానే మనకి వచ్చేసరికి peacock green and cement colour, mustard and మనకి వచ్చేసరికి వంకాయ రంగు అండ్ గ్రీన్ కలరు. ఇందులోనే ఇంకొక డిజైన్ ఉంది.
అది చేస్తాను, ఆ డిజైన్ కూడా ఇచ్చేసింది ఒకసారి.
ఓకే సార్, మనం వచ్చేసరికి
బార్డర్ లో మనకి ఏ డిజైన్ వస్తుందో అదే డిజైన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే సార్.
చక్కగా మంచి మంచి ప్రైసెస్ అయితే అనుకూలమైన ప్రైసెస్ ఉంటాయండి ఇక్కడ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో.
Okay sir.
ఎక్కువ ధరలు కొనొద్దు, మోసపోవద్దు, అనవసరంగా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
అమ్మలేక ఇబ్బంది పడదు.
చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, బయట ఎక్కువ ధరలు కొని అమ్మలేక ఇబ్బంది పడుతున్నారు, మోసపోతున్నారు.
Okay sir.
కానీ నేనైతే మంచి చక్కని ప్రైస్ చూస్తున్నారు కదా, మనం చెప్పడం వేరు ఇవ్వటం వేరు.
అవును, ఇవ్వటం వేరు.
ఖచ్చితంగా ఇచ్చే ప్రైస్ చెప్తున్నాను, మీ అందరికి అనుకూలమైన ప్రైస్, చక్కగా ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఇది కూడా మంచి ప్రైస్.
ఇది వచ్చేసరికి మనకి హాతీ డిజైన్ వచ్చిందండి.
ఇది వచ్చేసి ఏనుగులు ఇందాక ఒకసారి ఇవ్వు శాంపుల్.
ఎస్ సార్, హాతీ డిజైన్ వచ్చింది.
ఇందాక మనం తీసేసాం
అండ్ వీటిల్లో మనకి కలర్స్ వచ్చేసరికి బ్లూ, సేమ్ కలర్స్ అండి. సపోటా and tomato red, Rama green, purple green and మనకి గ్రే కలర్, అలానే మనకి మస్టర్డ్ అనమాట design.
same colour ఏదైనా పర్లేదు. చూడండి, ఇందాక మనం తీసిన డిజైన్ అయితే ఇలా చుట్టూ ఏనుగులు వచ్చి మధ్యలో ప్యాచ్, అంటే ఇది ఒక డిజైన్.
Yes sir, yes sir,
ఇది వచ్చేసి ఏనుగుల మధ్యలో ప్యాచ్.
yes sir.
అంటే చక్కగా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసుకోండి. Three three eight colour matching వస్తుంది.
ఎనిమిది రంగులు.
ఒక్క సెట్ అయినా సరే కొరియర్ చేసేస్తాను, మీకు ఆ డౌటే లేదు, ఆ ఇబ్బంది లేదు. ఇన్ని తీసుకో, ఐదు వేలు కొనాలి, పదివేలు కొనాలి అలాంటి రూల్స్ ఏమీ లేవు మన దగ్గర. చక్కగా మీకు ఎన్ని నచ్చితే, ఎన్ని నచ్చితే అంటే ఏ సెట్ నచ్చితే అనండి, ఎన్ని నచ్చితే అంటే ఒకటి నచ్చితే రెండు నచ్చితే అని కాదు, set wise గా తీసుకోవాలి మన దగ్గర.
ఏ సెట్ నచ్చితే. Yes sir,
ఏ సెట్ ఇస్తే ఆ సెట్ హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. వన్ డే లో మీకు డెలివరీ అనేది మీ దగ్గరికి వచ్చేస్తుంది కొరియర్ ద్వారా.
sure sir.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను మీకోసం.
సో కాటన్ ప్యాచ్ వర్క్ చూసారు కదండి. మరి పెళ్లి సందడి సేల్ అంటే ప్రైజెస్ ఈ మాత్రము ఉండాల్సిందే. Really really simply simply super అనమాట. సో అలానే మనకి వచ్చేసరికి ఫుల్ స్టాక్ అండి. అన్ని కూడా ఎక్కడ చూసినా మీకు చీరలు చీరలు చీరలు. ఎప్పుడు కూడా మనకి వచ్చేసరికి కొన్ని వేల రకాల డిజైన్స్ తో, కొన్ని వేల ప్లస్ రకాల డిజైన్స్ తో మనకి షాప్ అనేది నిండుగా ఉంటుందన్నమాట. రీసెల్లర్స్ రేపటి రోజున మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. సండే రోజున మీకు వచ్చేసరికి ఆఫర్ ని పొడిగిచ్చిందే మీకు రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వడం కోసం అనమాట. చాలా sir ready ready next item.
Next item madam, next item వచ్చేసి Six colour matching కూడా అదిరిపోతుంది.
Yes sir,
చాలా కొత్త కలర్ మ్యాచింగ్, కొత్త రిమ్ జిమ్ లైన్స్ తో వస్తుందండి.
yes sir,
ఇది స్పెషల్ ఉంటుంది. ఇది స్పెషల్ రిమ్ జిమ్ లైన్స్ అంటారు. ఇది టోటల్లీ డిఫరెంట్ గా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది.
okay sir.
ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తే బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుంది.
కలర్స్ కూడా భలే ఉన్నాయండి.
బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది.
డిజైన్ కూడా broad design. Yes sir,
బ్లౌజ్ కూడా మన సూరత్ బాంబే పెళ్లి సందడి స్పెషల్ ఆఫర్ నుంచి నేను మీకు ఇస్తున్న the special price కేవలం four double nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే super item.
yes sir, four double nine.
Don't miss special item.
Design మామూలుగా లేదండి. సో ప్రైస్ విన్నాక మళ్ళీ ఇంకొకసారి డిజైన్ చూడాలనిపిస్తుంది, అంత టెంప్టెడ్ అనమాట.
ఒకసారి నేను
ప్రైస్ రియల్లీ అవసరం అండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి పొరపాటును కూడా మిస్ కాకూడనటువంటి the grey అంటే గ్రాండ్ డిజైన్ అనమాట.
శారీ మొత్తం కూడా వస్తుంది మేడం. శారీ మొత్తం కూడా totally కూడా ఫుల్ డిజైన్ వస్తుంది.
Yes sir, full design.
చక్కగా బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను, చాలా స్పెషల్ ఉంటుంది బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కూడా అర్పించేశారు అసలు షేడెడ్స్ తో.
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది.
ఎస్ సార్. హ్యాండ్స్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో.
సిక్స్ కలర్ మ్యాచింగ్ అండి. ఇది ఒక కలర్ మ్యాచింగ్ చూసారు, ఇదిగోండి six colour match.
Tassels. Yes sir, pink brown.
ఈ six Colour matching కూడా మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Yes sir,
so ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడండి. మరొక ఐటమ్ మీకు అప్డేట్ చేస్తాను.
బచ్చల పండు కలరు, వైన్, అలానే మనకి సీ గ్రీన్ అండ్ మనకి ఆరెంజ్ కలర్. అసలు కలర్స్ అయితే భలే ఉన్నాయండి. గ్రీన్ కలర్ సూపర్ ఉంది అండ్ స్కై బ్లూ, అలానే మనకి వచ్చరికి రాణి pink and shimmer lines and shaded and heavy work అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ మాత్రమే.
నెక్స్ట్ శిల్పకళలో మీకు మరొక కొత్త డిజైన్ అప్డేట్ చేస్తున్నాను. కేవలం ఫైవ్ ఎయిటీ నైన్ లో, ఐదు ఎనభై తొమ్మిదిలో మరొక సూపర్ ఐటమ్ అండి.
వావ్. ఓకే సార్,
చూడండి ఐటమ్ ఎంత హెవీ వస్తుందంటే, ఒక శారీ ఓపెన్ చేస్తాను.
శిల్పకళలో మరొక న్యూ డిజైన్ లాంచ్ అయిపోతుంది, గమనించండి రీసెల్లర్స్ కి. మరొక మరొక బ్యూటిఫుల్ డిజైన్ అనమాట విత్ శిల్పకళ.
ఓకే, నెమలి పింఛం. అసలు సారీ కూడా మనకు వచ్చరికి మెటీరియల్ సూపర్ ఉంది సార్.
ఇది కొత్త మెటీరియల్ మేడం, చాలా డిఫరెంట్ గా ఉంటుంది item కూడా.
Yes sir, yes sir.
వచ్చేసి ఈ మెటీరియల్ కూడా షిమ్మర్ సిల్కీ అంటారు దీన్ని, Shimmer silk అంటారు దీన్ని.
Shimmer silk.
చాలా స్పెషల్ ఉంటుంది. ఇదంతా కూడా డిజైన్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
అవును sir, feather.
మొత్తం కూడా మీకు గోల్డ్ కాపర్ స్పెషల్ డిజైన్ తో ఇస్తాడు.
Yes sir, అవును.
ఇది బ్లౌజ్ చూడండి, ఎంత హెవీ వస్తుందో బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ సాటిన్ మీద అంతా కూడా వన్ మీటర్ సాటిన్ మీద మనకి ఫుల్లీ వర్క్ అనమాట.
ఇది బ్లౌజ్.
అండ్ మనకి సీక్వెన్స్, థ్రెడ్ వర్క్, స్టోన్ అన్ని ఉన్నాయండి. Really nice.
ఇది colour matching madam, colour matching కూడా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి.
Pink, yes sir.
నెక్స్ట్ దీంట్లో మీరు చూసుకున్నట్టయితే మీకు చక్కగా colour matching eight colour special matching అండి.
Lux green, sky blue, yes sir.
Matching కూడా అదిరిపోయింది ఇది.
Pista shade and మనకి వచ్చరికి peach colour, lemon yellow and చిలక పచ్చ. ఎనిమిది రంగులు మస్తున్నాయి.
ఎయిట్ కలర్స్ కూడా అదిరిపోతాయి. మన ఈ పెళ్లి సందడి అంటే చక్కగా ఈ పెళ్లికి కానీ మీరు గిఫ్ట్ పర్పస్ కానీ మీకు ఇంటి దగ్గర అయితే మంచి సేలింగ్ పాయింట్ అయితే ఉంటుంది.
Yes sir,
ఈ ఐటమ్ అయితే మంచి లాభం అయితే ఖచ్చితంగా తెచ్చిపెడుతుంది.
అవును.
ఈ ఛాన్స్ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. మన పెళ్లి సందడి స్పెషల్ సూరత్ బాంబే నుంచి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓకే సార్.
నెక్స్ట్ రా సిల్క్ లో కొత్త డిజైన్ రీస్టాక్ అయిందండి, అది కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది కొత్త రా సిల్క్ లో కూడా కొత్త డిజైన్ రీస్టాక్ అయిపోయింది.
అసలు రీసెల్లర్స్ కి ఇది ఫేవరెట్ ఐటమ్ అండి.
ఇది చాలా బాగుంటుందండి ఐటమ్.
ఎస్ సార్, మంచి లైఫ్ ఉండే.
అంటే కొత్తగా చూసే వాళ్ళకైతే ఐడియా ఉండదు దీని గురించి.
ఎస్ సార్,
రెగ్యులర్ గా పర్చేస్ చేసిన వాళ్ళకైతే చాలా వెయిటింగ్ ఈ ఐటమ్ కోసం, చాలా చాలా waiting.
వెయిట్ చేస్తూ ఉంటారు. Yes sir. Four colours.
Four colour matching madam. Price అయితే సేమ్ ప్రైస్, ప్రైస్ అయితే ఏం మారలేదు, కేవలం three forty nine rupees.
Yes sir, same price. Yes sir.
దీంట్లో వచ్చేసి ఇది బ్రాండెడ్ ఐటమ్.
ఇది మెటీరియల్ హై ఉంటుంది, డిజైన్ సూపర్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. రీసెలర్స్ కి మంచి డిమాండెడ్ ప్యాటర్న్ అనమాట. వెయిటింగ్ వెయిటింగ్ లో ఉన్నారు. కొత్త వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే కలుపుకోండి. ఇలాంటి కలెక్షన్స్ కలుపుకుంటే ఏంటంటే బిజినెస్ లో మీరు నిలబడడానికి మంచి పళ్ళు సార్.
పళ్ళు అండి, పళ్ళు వస్తుంది కదా, శారీ మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది. ఇది స్పెషల్ ఉంటుంది ఐటమ్.
ఇక్కడ పోచంపల్లి design.
Next వచ్చేసి బ్లౌజ్ ఇట్లాగా.
Yes sir,
So four colours matching.
yes sir,
కేవలం మన సూరత్ బాంబే పెళ్లి సందడి నుంచి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం త్రీ ఫార్టీ అంటే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
yes sir,
ఇది మటుకు చాలా స్పెషల్ ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
yes sir. వీటిలో మనకి వచ్చరికి బ్రౌన్, బచ్చల పండు, గ్రే అండ్ గ్రీన్ అనమాట. రియల్లీ నైస్ డిజైన్ అండి.
ఈ రోజు మీకు అందించబోతున్న special cotton cotton saris వచ్చేసి ప్యూర్ కాటన్ చీరా జాకెట్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయల నుంచి మన దగ్గర స్టార్టింగ్.
Okay sir, okay sir,
ఇది రెగ్యులర్ గా వచ్చే వాళ్ళందరికీ తెలిసిందే. అయితే దీంట్లో light semi cotton ninety percent cotton ten percent silk mixing లో నూట ఎనభై ఐదు రూపాయల నుంచి ఉంటాయి. అది కూడా రెగ్యులర్ గా మన షాప్ విజిట్ చేసే వాళ్ళకి తెలిసిందే.
okay sir,
కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళంటే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ రోజు చూపించబోయే ఐటమ్ వచ్చేసి కాటన్ లో డైలీ వేరీ ఫ్యాన్సీలు, మనం వర్క్వి, జెరీ లైన్స్ వి, టెన్ పట్టీస్ నెక్స్ట్ మల్మల్వి అన్ని చూపించాం కదా.
okay. Yes sir.
First time మీకోసం త్రీ డి కాటన్ చూపిస్తున్నా.
Three D cotton.
Yeah, three D digital cotton super ఉంటుంది ఐటమ్.
Wow.
లేటెస్ట్ లాంచ్, ఇంకా నాకు తెలిసి అయితే నైన్టీ నైన్ పర్సెంట్ ఎక్కడా రాలేదు. ఫస్ట్ టైం మీకోసం, ఫస్ట్ అందరికంటే ముందుగా మీకోసం ఇచ్చేస్తున్న three D digital cotton. ఇది వచ్చేసరికి ప్రైస్ నాలుగు వందల తొమ్మిది రూపాయలు.
Okay sir. Okay sir.
Twenty designs ఉంటాయండి, అంటే ten designs twenty colours, ఒక్కొక్క Design లో రెండు ఉంటాయి.
Okay sir. Okay sir.
ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇది first design madam.
Okay sir.
First design వచ్చేసి చూడండి, ఆవులు అట్లా బార్డర్ అంతా కూడా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
చూడండి, మీరు గమనించినట్టయితే పైన కూడా ఉంటుంది చక్కగా, పైన కూడా ఇచ్చాడు సీనరీ, Super గా ఉంటుంది.
Yes sir. సేమ్ మనకి బార్డర్లో ఏ డిజైన్ అయితే ఉంటుందో అదే డిజైన్ రిలేటెడ్గా పైన కూడా అనమాట.
చాలా చాలా స్పెషల్ ఉంటుంది item. Three D designs madam ఇవన్నీ కూడా three D digital designs లో ఫస్ట్ డిజైన్ చూపిస్తున్నా మీకు.
Yes sir. కాటన్లో.
ప్రతి దానికి కూడా బ్లౌజ్ వస్తుందండి, కంపల్సరీగా బ్లౌజ్ అనేది వస్తుంది.
Yes sir.
ఈ Item వచ్చేసి నాలుగు వందల తొమ్మిది రూపాయలు.
Yes sir.
ఇప్పుడు నేను చూపించాను first design, first design green red లో ఈ కౌ డిజైన్స్ జింకల్ అనేది ఒకటి షేర్ చేశాను.
First design green red. Yes sir.
నెక్స్ట్ వచ్చేసి
కాటన్లో ఫ్యాన్సీ కట్టుకునే అనుకునే వాళ్ళకి కోరిక తీరిపోతుందండి.
నెక్స్ట్ వచ్చేసి fancy triangle madam.
Triangles.
Triangle లో కూడా చాలా డిఫరెంట్ సీనరీస్ ఉంటాయి దీంట్లో. మీరు గమనించినట్టయితే స్పెషల్ సీనరీస్ ఉంటాయి ఐటమ్.
Yes sir.
ప్రతి దాంట్లో కూడా బ్లౌజ్ కామన్ అండి, Pure cotton అండి, హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్.
Blouse common.
ఇది కూడా వచ్చేసి సెకండ్ డిజైన్ మేడం ఇది. నెక్స్ట్ టెన్ డిజైన్స్ ఉంటాయండి, ప్రతి డిజైన్ లో కూడా రెండు కలర్స్ ఉంటాయి.
Yes sir.
వచ్చేసి third design.
So grey colour, blue colour అండి సెకండ్ డిజైన్ లో కలర్ చార్ట్ అనమాట. ఇప్పుడు మనం థర్డ్ డిజైన్ వాచ్ చేయబోతున్నాము.
థర్డ్ డిజైన్ ఎలుగుబంట్లో అడవి మధ్యలో ఎలుగుబంట్లు లాగా ఇచ్చాడు.
Third design nature nature design.
ఇది కూడా చాలా Special design. ఇది వచ్చేసి మూడో డిజైన్ అండి.
Yes sir. సంపంగి పింక్,
నెక్స్ట్ వచ్చేసి నాలుగో డిజైన్, సూర్యకిరణాలు అట్లాగా మధ్యలో కూడా ఫ్యాన్సీ ప్యాచ్ ఇచ్చాడు.
fancy shade, diamond. Yes sir. Yes sir.
ఇది వచ్చేసి Fourth design.
Really nice. Grey colour, కనకంబరం shade భలే ఉంది ఫోర్త్ డిజైన్ అయితే. కలర్ చార్ట్ ఫ్యాన్సీగా ఉందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి గోవా గొడుగులు. నెక్స్ట్ వచ్చేసి
గోవా గొడుగులు. ఓ Dots.
next design.
Yes sir.
So మరొక స్పెషల్ డిజైన్. మొత్తం మనం ఫైవ్ డిజైన్స్ చూసాం, అంటే టెన్ Colours చూసాం.
అవును sir.
దీంట్లో ఇంకా మీకు స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. ట్వంటీ శారీస్ ఉంటాయి కాబట్టి ఎనీ టెన్ తీసుకోవచ్చు, ఎనీ టెన్ సపోర్ట్ చేస్తాను.
ఎనీ టెన్ సపోర్ట్ ఇస్తాము.
చక్కగా టెన్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రంగోలీ బాతిక్ స్టైల్.
ఎస్ సార్, బాగుంది.
చూడండి, మొత్తం బుటీ వచ్చి బుటీలో కూడా చాలా స్పెషల్.
మెహందీ గ్రీన్, బ్లూ, రామా గ్రీన్, పింక్ భలే ఉంది design.
ఇది ఒక special design.
Yes sir. Sixth one ఇది.
Sixth seventh one చెప్పక ముందే అదిరిపోతుంది ఇది.
<laughs> కాంట్రాస్ట్ బార్డర్ మీద అనమాట. అంతా కూడా లోటస్, చాలా బాగుంది బార్డర్ వరకు.
ఎవరో ఫిగర్స్ లాగా అమ్మాయిల photos లాగా ఇచ్చి సీనరీస్ అంతా కూడా చాలా స్పెషల్ గా డిజైన్ చేశాడు.
Yes sir. Yes sir. Really.
ఇది next design.
Seventh one and మనకి వచ్చరికి పీకాక్ గ్రీన్ అండ్ బచ్చల పండు shade.
Next heavy madam, ఇది Heavy design వస్తుంది, హెవీ కలంకారీ డిజైన్ ఇచ్చాడు.
Yes sir. Heavy Kalamkari బా అద్దకాల డిజైను.
ఏనుగు, కోలాటం, చెట్టు, ఆ కిందది ఏందో కూడా ఏం అర్థం కావట్లేదు.
అవును.
ఇది ఒక స్పెషల్ డిజైన్.
<laughs> ఎస్ సార్, నిజమే.
నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ డిజైన్.
Okay sir.
ఇది కూడా ప్యాచ్ స్టైల్, బార్డర్ అయితే చాలా స్పెషల్ ఇచ్చాడు, ఇట్లా లీవ్స్ ఇచ్చాడు.
Yes sir. Really.
మీరు గమనించినట్టయితే ఇది కూడా చాలా స్పెషల్ గా ఉంది. ఇవన్నీ కూడా నాలుగు వందల తొమ్మిది రూపాయలండి.
Grey purple.
Three D digital designs.
Wow.
ఇది కూడా కొంచెం డిఫరెంట్ గానే ఉంది.
Heart heart design, heart design బాగుంది. Really nice. Blouse కానీ, బోర్డర్ కానీ, సారీ డిజైన్ కానీ చాలా బాగుందండి. Purple and yellow.
total గా టెన్ Designs. ఈ టెన్ డిజైన్స్ కూడా మీకు వచ్చే ప్రైస్ కేవలం నాలుగు వందల తొమ్మిది రూపాయలు.
Yes sir.
So చూశారు కదా డిజైన్స్, మోడల్స్. ఇంకా మన దగ్గర అన్ని వెరైటీస్, అన్ని మోడల్స్ ఉంటాయండి. ఈ సండే స్పెషల్ ధమాకా ఆఫర్స్ అన్ని మీకోసం కంటిన్యూగా మన పెళ్లి సందడి స్పెషల్ సేల్ అనేది జరుగుతూనే ఉంటుంది.
Yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు ఆఫర్ కూడా. మరొక వీడియోలో ఇంకా మంచి మంచి ఐటమ్స్ తో, ఇంకా మంచి మంచి వెరైటీస్ తో, మంచి మంచి ప్రైసెస్ తో చక్కగా మళ్ళీ కలుసుకుందాం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు.
Okay sir, thank you.